Okay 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 ఆగు ఆగు. Wait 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 wait. Ishan, three cards. India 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 India. ఇగో ఆగు, వెయిట్. ఇప్పుడు ఇండియా ఏది? ఇండియా తీసుకో. అదేనా ఇండియా? కన్నయ్య, ఇది కన్నయ్యే. వెయిట్ వెయిట్ వెయిట్, ఇదిగో ఇదిగో ఇదిగో. ఈజిప్ట్ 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 ఏది? తీసుకో, ఈజిప్ట్ని తీసుకో. ఈజిప్ట్ తీసుకో. ఏది ఈజిప్ట్ ఏది? రెండు కార్డులు వచ్చినాయే, రెండు కార్డులు కాదు, ఆగు, ఇట్లా పట్టుకుంటా ఇప్పుడు. ఈజిప్ట్ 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 ఏది? కన్నమ్మ. డెన్మార్క్, ఆగు, డెన్మార్క్ డెన్మార్క్ డెన్మార్క్. అచ్చుకో ఇగ్గో. బంగ్లాదేశ్ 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 తీసుకో. బంగ్లాదేశ్ ఏది? బంగ్లాదేశ్ ఏది చెప్పు. మూడిట్లలో బంగ్లాదేశ్ ఏది? బంగ్లాదేశ్ ఒక్కటే తీసుకో. Good boy. Bangladesh. Wait రే, ఒక్క నిమిషం కూడా. బల్గేరియా బల్గేరియా ఏది? బల్గేరియా తీ మూడిట్లల్లా. ఫాస్ట్ ఫాస్ట్. అదా ఇదా చెప్పు, రెండిట్లా అదేనా?
Wait wait wait. అరే ఇదిగో మళ్ళీ వచ్చేసిన వచ్చేసిన. ఆ, కెనడా. కెనడా కావాలా, చిల్లీ కావాలా, జర్మనీ కావాలా? ఆ, మామ జర్మనీ, జర్మనీ పట్టుకో. జర్మనీ, జర్మనీది, జర్మనీ, జర్మనీ. మామతో పాటు జర్మనీ పోదు. జర్మనీది ఏది? జర్మనీ అదేనా? పోదామా జర్మనీ? పోదాం మనం కూడా. పోతావా? చదువుకుంటావా? ఆ, పట్టుకో. జర్మనీలో చదువుకుంటావా? ఉం? మామతో పాటు చదువుకుంటావా? మామ పోతుండు. గివ్ మీ కార్డ్, గిది ఇగో తా Iran, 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 only Iran. Ishan, Iran, Iran, only Iran. Take it. అదేనా? అబ్బా అదేనా? It's true. Very good, very good, very good, very good. ఇదిగో ఇదిగో cards. Iceland, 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 Iceland. ఏది ఐస్లాండ్ ఒక్కటే తీసుకో, అన్నీ బిస్క మాకు. ఐస్లాండ్ ఒక్కటే తీసుకో. ఆ. అదేనా? చూపియవన్నీ నాకు ఒక్కసారి. ఇగో నీకు అసలు టైం వేస్ట్ చేయట్లా. ఫ్రాన్స్, ఉమ్, ఆ, ఫ్రాన్స్, ఉమ్, ఫ్రాన్స్ ఏది? ఏది చెప్పు, ఒక్కటే తీసుకో. మూడిట్లలో ఫ్రాన్స్ అయితే అదే తీసుకో. ఆ, ఫ్రాన్స్ ఏది? ఫ్రాన్స్ అయ్యి. ఫ్రాన్స్ ఉంచుకో, నీ కాడ ఫ్రాన్స్ ఉంచుకొని మిగతాది నాకు. ఉమ్. నువ్వు ఇది ఒక్కటే ఆగు, వెయిట్. నువ్వు ఇది కన్ఫర్మ్ చేయాల, నేను ఒప్పుకోను. United Kingdom, United Kingdom అదేనా? అదే కింగ్డమా?